మరొక ఐదు రోజుల్లోనే కన్యారాశి వారి జాతకంలో అద్భుతమైన మార్పులు, సాక్షాత్తు ఆదుర్గమ్మ అనుగ్రహంతో వీరికి శుభగడియలు ప్రారంభం. మీరు ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దు. మరొక ఐదు రోజుల్లో కన్యారాశి వారి జాతకం ఏ విధంగా మారబోతోంది, సాక్షాత్తు ఆదుర్గమ్మ అనుగ్రహంతో వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం అంతా కూడా చాలా అదృష్టకరమైన మార్పులు అయితే వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మరొక ఐదు రోజుల్లోనే వీరి జాతకంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఆదుర్గమ్మ అనుగ్రహంతో వీరికి అన్నీ కూడా శుభ మార్పులే కనిపిస్తూ ఉన్నాయి. కీలకమైన వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక వార్త మీకు బాధను కలిగించవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో పెద్దల సహ సలహాలు మీకు చాలా అవసరం అవుతాయి. చంద్ర స్తోత్రం చదవడం మీకు చాలా మేలును కలిగిస్తుంది. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయి. స్పష్టమైన ఆలోచనలతో చాలా గొప్ప ఫలితాలు సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ పనితీరుకు ప్రశంసలు కూడా ఉంటాయి. కొన్ని కీలకమైన పనులలో పురోగతి అయితే ఉంటుంది.
అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపజేసేలాగా ఉన్నాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం చాలా బాగుంటుంది. శ్రీలక్ష్మి అష్టోత్తరం చదవడం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో అయితే సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కన్యా రాశికి వారి జీవితం అంతా కూడా చాలా మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. మీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మీ జీవితం మారబోతోంది. మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే ఈ సమయంలో మీరైతే చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి బృహస్పతి గ్రహ అనుగ్రహం కారణంగా ఈ సమయంలో డబ్బుకు కొరత అనేది అసలు కనిపించడం లేదు. పదవింట్లో బృహస్పతి సంచారం మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆదాయ వృద్ధి సంకేతాలను తెస్తుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ ఏడాది మీరు మంచి ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ ఉన్న వారికి ఈ సంవత్సరం వారు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. మార్కెటింగ్, మీడియా మరియు అమ్మకాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ ఏడాది చాలా ప్రయోజనం కూడా చేకూరుతుంది. ఈ ఏడాది మీ జీవితంలో అత్యంత చిరస్మరణీయమైన సంవత్సరాల్లో ఒకటిగా ఉంటుంది. మీరు మీ యొక్క వివాహ జీవితంలో సానుకూలంగాను మరియు సంతోషంగా కూడా ఉంటారు. కుటుంబాన్ని విస్తరించాలి అని ఆలోచనలో ఉన్నవారు తమ ఇళ్లలో ప్రతిధ్వనించవచ్చు కూడా. విద్యార్థులకు ఇది చాలా అదృష్ట సమయంగా భావించవచ్చు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా పొందవచ్చు. మీరు వ్యాపారంలో పెద్దది ఏదైనా చేయవచ్చు. అదృష్టం మీతోనే ఉంటుంది. ఆహారం, హోటళ్లు లేదా రెస్టారెంట్లతో సంబంధం ఉన్న వ్యాపారవేత్తలు ఈ సంవత్సరం భారీ లాభాలు పొందుతారు. కన్యారాశి వ్యక్తులు ఈ సంవత్సరం కొన్ని మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొంటారు. మీరు పేదలకు సహాయం చేస్తారు. మీరు చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు మరియు మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ ఏడాది మే నెల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రాహు మీ యొక్క ఆరవ ఇంటి ద్వారా, కేతువు మీ యొక్క పన్నెండవ ఇంటి ద్వారా సంచరిస్తారు. దీని కారణంగా మీ జీవితంలో మీకు శత్రువులు అయితే ఉండరు. మీ ప్రత్యర్థులు మీకు హాని చేయలేరు. విదేశీ వనరుల నుండి డబ్బు సంపాదించడానికి కొత్త కొత్త అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కేతువు పన్నెండింటిలోకి సంచరించడం కారణంగా మీ ఖర్చులు అనేవి పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. మీరు కొన్ని రకాల మతపరమైన కార్యకలాపాల్లో కూడా పాల్గొనవచ్చు. మీరు అనేక విదేశీ పర్యటనలు కూడా చేయవచ్చు. మీరు చాలా డబ్బును కూడా సంపాదిస్తారు మరియు మీ డబ్బును మంచి పనుల కొరకు కూడా ఖర్చు చేస్తారు. మే తర్వాత మీరు మీ యొక్క కుటుంబ జీవితంలో చాలా సంతోషకరమైన వాతావరణాన్ని చూస్తారు మరియు కుటుంబంలో సహకార వాతావరణం కూడా కలిగి ఉంటారు. ఈ కాలం మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారైతే కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువ పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు కలిగి ఉంటారు. వాళ్ళు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యారాశిలో జన్మించిన వారు స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని వీరు సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారు వీరి పరిస్థితులు ఎప్పుడు కూడా అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు. పది మందికి సహాయం చేస్తారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తుంటాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలనే జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు కలిగి ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిన ఎత్తుకొని చిరకాలము బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారు వీరికి ద్రోహము చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని ఇబ్బందుల పాలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.